Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ railway లో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం railway Jobs కోసం medical test ఎలా జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఓకేనా? చాలా మందికి ఏంటంటే railway ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ medical test లో కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే ఫ్లాట్ ఫుట్ గురించి, అలాగే స్క్వెంట్ I గురించి, టీత్ test జరుగుతుందా అన్న అని అడుగుతూ ఉంటారు. అలాగే షుగర్ test, బీపీ test, అలాగే మెయిన్ ఐసైట్ గురించి చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్న, ఐసైట్ ఉంటే railway medical test లో పాస్ చేస్తారా అని చాలా మంది అడుగుతున్నారు. ముఖ్యంగా మనం ఈ ఫ్లాట్ ఫుట్ అండ్ అలాగే ఐసైట్ గురించి తెలుసుకుందాం. ఓకేనా? సో నార్మల్గా కామన్గా ప్రతి railway పోస్టులు ఏవైతే ఉన్నాయో, Alp టెక్నీషియన్ కానివ్వండి, RPF కానివ్వండి, ntpc కానివ్వండి, group d కానివ్వండి, ఓకేనా? ఇందులో ఏంటంటే ఈ medical test అనేది కామన్గా జరుగుతుంది. ఒక్క RPF కి తప్ప మిగతా అన్నిటికీ కామన్గా జరుగుతుంది అనమాట. ఈ RPF లో ఏంటంటే కొంచెం ఫోర్స్లో అంటే ఫోర్స్లో ఎలా medical test జరుగుతుంది అలా జరుగుతుంది అన్నమాట. హైట్, వెయిట్ అన్నీ చూస్తారు. మిగతా దీంట్లో ఏంటంటే అలా ఉండదు అన్నమాట. ఓకేనా? మిగతా దీంట్లో హైట్ చూస్తారా అన్నా, వెయిట్ చూస్తారా అన్నా, నేను ఇంతే హైట్ ఉన్నాను, నేను చాలా వెయిట్ ఉన్నాను అని అంటూ ఉంటారు. మిగతా దీంట్లో ఏంటంటే అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు. ఓకేనా? ఇప్పుడు మనం పూర్తిగా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఓకేనా? railway Jobs కోసం medical test ఎలా జరుగుతుంది అనేది. ఇందులో ఏంటంటే నేను నా అనుభవాల్ని చెబుతున్నాను. నాకు medical test ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. టోటల్ నాకైతే ఎలా కంటిన్యూగా అంటే మొదటి నుంచి ఎలా జరిగింది అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకున్న డౌట్ ప్రతి ఒక్క డౌట్ క్లియర్ అయిపోతుంది. ఓకేనా? ముందుగా ఏంటంటే ఈ సెలక్షన్ ప్రాసెస్ railway లో ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ test జరుగుతుంది. అది ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అందులో కూడా పాస్ అయిన తర్వాత అప్పుడు medical test అనేది జరుగుతుంది అన్నమాట. మరి ఎక్కడ జరుగుతుంది అంటే railway హాస్పిటల్స్ ఉంటాయి, డివిజనల్ హాస్పిటల్స్ ఉంటాయి, జోనల్ హాస్పిటల్స్ ఉంటాయి. ఓకేనా? అలాగే railway హెల్త్ యూనిట్స్ ఉంటాయి. ఓకేనా? అక్కడ జరుగుతుంది అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఓకేనా? ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే మీకు ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో ఒక 25 రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఆ ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ పట్టుకుని వెళ్ళి మీరు ఈ railway హాస్పిటల్స్లో medical test అనేది చేయించుకోవాలన్నమాట. ప్రైవేట్ హాస్పిటల్స్ కాకుండా. ఓకేనా? వాళ్ళే చేస్తారు, అన్ని టెస్టులు ఫ్రీగా చేస్తారు. ఓకే, మీరు railway హాస్పిటల్కి వెళ్ళిపోయారు. ఓకేనా? I mean నేను వెళ్ళాను railway హాస్పిటల్కి. ఓకే, సో అప్పుడు నాకు ముందుగా ఎలా అయితే ఎంట్రన్స్ అయ్యానో డాక్టర్ వద్ద నాకు ముందుగా ఏంటంటే బీపీ test అనేది చేశారన్నమాట. ఓకేనా? బీపీ test చేసిన తర్వాత ఆ తర్వాత ఏంటంటే ఎక్స్రే test చేశారు, ఓకేనా. ఈ ఎక్స్రే టెస్ట్లో ఏంటంటే చెస్ట్ది ఎక్స్రే తీస్తారు, అలాగే లెగ్ది కూడాని ఎక్స్రే తీస్తారు అన్నమాట, ఓకేనా. ఈ లెగ్ ఎక్స్రే ఎందుకు తీస్తారంటే మన లెగ్స్లో ఎలాంటి స్టీల్ రాడ్ ఉందా లేదా అని చెక్ చేయడం కోసం ఈ లెగ్ ఎక్స్రే అనేది తీస్తారన్నమాట, ఓకేనా. స్టీల్ రాడ్స్ ఉంటే కనుక కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఓకేనా, అది ఉండకూడదు. అండ్ అలాగే తర్వాత బ్లడ్ test అనేది చేస్తారు. ఈ బ్లడ్ టెస్ట్లో ఏంటంటే బ్లడ్ శాంపుల్ అనేది మనది తీసుకుంటారన్నమాట. సో బ్లడ్ శాంపుల్ తీసుకుంటారు. ఆ తర్వాత యూరిన్ test అనేది చేస్తారన్నమాట. ఒక చిన్న చిన్న సైజు బోతలు ఇస్తారు మనకి, అందులో మన యూరిన్ అనేది నింపి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. Urine test, blood test, x-ray, అలాగే బీపీ, ఇవన్నీ అయిపోయి ఇవేంటంటే ఎట్లా అయితే మీరు మీ నంబర్ వస్తుందో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఈ నాలుగు టెస్టులు ఫటాఫట్గా జరిగిపోతాయి అన్నమాట, ఓకేనా. దీని తర్వాత మీకు మెయిన్ test ఉంటుంది, అది వచ్చేసి I test అన్నమాట. ఈ I test, ఓకేనా. ఈ ఐ టెస్ట్లో ఏంటంటే మీకు ఎట్లా అయితే డాక్టర్ మేల్ ఫీమేల్ ఇద్దరికి ఒకేలా చెక్ చేస్తారన్నమాట, ఓకేనా. అక్కడ మీకు మేల్ డాక్టర్ కూడా ఉండొచ్చు లేదా ఫీమేల్ డాక్టర్ కూడా ఉండొచ్చు అన్నమాట. అది ఎవరు చెక్ చేస్తారనేది మనం చెప్పలేము. సో ముందుగా ఐ టెస్ట్లో ఏంటంటే డిస్టెంట్ విజన్ test అనేది చేస్తారండి, ఓకేనా. ఒక 10 మీటర్లు 10 మీటర్ దూరంలో కొన్ని వస్తువులను మీకు చూపిస్తారన్నమాట. అవి మీరు చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే గ్లాస్ వేసి, వాళ్ళ దగ్గరే గ్లాస్ ఉంటుంది, ఓకేనా, గ్లాసెస్ ఉంటాయి. గ్లాస్ వేసి అలాగే గ్లాస్ వేయకుండా test అయితే చేస్తారన్నమాట, ఓకేనా. గాగులు ఇస్తారు. ఆ గాగుల్లో వాళ్ళు ఏంటంటే కళ్ళద్దాల్లో ఒక్కొక్క గ్లాస్ అనేది పెడుతూ test చేస్తూ ఉంటారన్నమాట, ఓకేనా. ఆ తర్వాత ఇదైపోయిన తర్వాత నియర్ విజన్ test చేస్తారు. ఈ నియర్ విజన్ టెస్ట్లో కూడా కొన్ని రకాల బుక్స్ అయితే మీకు చూపిస్తారు. Like Ishihara test, colour vision, colour blindness test అంటాం కదా, అందులో కొన్ని నంబర్స్ చెప్పాల్సి ఉంటుంది అన్నమాట మీకు. ఆ test అనేది చేస్తారు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కలర్ విజన్ test అండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. I టెస్ట్లో మొత్తం మోస్ట్ ఇంపార్టెంట్ test వచ్చేసి ఈ కలర్ విజన్ test అన్నమాట. ఇందులో ఏంటంటే మీకు 3 రంగులు, 3 రంగులు చూపిస్తారండి, ఓకేనా. సిగ్నల్ లాంటివి 3 రంగులు అయితే చూపిస్తారు. రెడ్ చూపిస్తారు, గ్రీన్ చూపిస్తారు, ఎల్లో చూపిస్తారు. ఈ ఎల్లో వచ్చేసి ఆరెంజ్, ఒక విధంగా ఆరెంజ్ రంగులో కూడానే ఉంటుంది అన్నమాట, ఓకేనా. అక్కడ మీరు ఆరెంజ్ అన్నా సరే నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట, ఓకేనా. సో ఇది. ఆ తర్వాత వచ్చేసి night vision test, binocular test కూడా చేస్తారన్నమాట. ఈ రెండు కూడాని కొన్ని దగ్గర చేస్తారు, కొన్ని దగ్గర చేయరు. బట్ ఈ కలర్ విజన్ test వరకు ఇవైతే ఏమని చెప్పండి, డిస్టెన్స్, నియర్ అండ్ అలాగే కలర్ విజన్ test వచ్చేసి కంపల్సరీగా చేస్తారు. అలాగే కొన్ని హెల్త్ యూనిట్స్లో ఏంటంటే ఈసీజీ test కూడా చేస్తారన్నమాట, ఓకేనా. కొన్ని చోట్ల చేస్తారు, కొన్ని చోట్ల చేయరు. మోస్ట్ ఆఫ్ హాస్పిటల్లో ఈ ఈసీజీ test అనేది చేయరు అనమాట. ఈ ఈసీజీ test వచ్చేసి ఇక్కడ Alp కోసం అయితే కంపల్సరీగా చేస్తారు, మిగతా దీంట్లో కంపల్సరీ అయితే కాదన్నమాట, ఓకేనా.
సో ఇది. అండ్ ఇక్కడ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడైనా మీరు railway ఎగ్జామ్స్ క్లియర్ చేసి medical హాస్పిటల్కి వెళ్తారు కదా, అక్కడ అస్సలు భయపడకండి. ఏదో పెద్ద దీనిగా medical test జరిగిపోతుంది అని ఎప్పుడూ భయపడకండి. అంత ఏమీ ఉండదు, అంత సీన్ అక్కడ ఉండదు. మీ ఐస్ బాగుంటే కనుక మీ medical test పాస్ అయిపోయినట్టే. చాలామంది అడుగుతూ ఉంటారు, అన్న సైట్ ఉంటే ప్రాబ్లమా, సైట్ ఉంటే ప్రాబ్లమా అని. అసలు సైట్ ఉంటే railway ఎగ్జామ్స్కి ప్రాబ్లం కాదండి. ఒక్క ఈ ALP పోస్ట్కి తప్ప మిగతా దేనికి కూడా, టెక్నీషియన్ కానివ్వండి, RPF కానివ్వండి, NTPC కానివ్వండి, group d కానివ్వండి, దేనికి కూడా ఐసైట్ ఉంటే కనుక ప్రాబ్లం లేదు. ఎందుకు ప్రాబ్లం లేదు అంటే ఇక్కడ వచ్చేసి medical స్టాండర్డ్ వచ్చేసి railway లో A1 అంటే అన్ని విధాలుగా మీరు ఫిట్. సెకండ్ A2 ఇది కూడా ఇంచుమించు అన్ని విధాలుగా మీరు ఫిట్. ఇక్కడ A1లో ఏంటంటే 6/6 6/6 చూస్తారు అన్నమాట. అలాగే A2లో వచ్చి 6/9 వరకు చూస్తారు medical స్టాండర్డ్ test అనమాట, ఐ టెస్ట్లో. ఆ తర్వాత B1 standard కూడా ఎలిజిబులే, ఆ తర్వాత B2 standard కూడా ఎలిజిబులే, అండ్ కొన్ని దగ్గర C1 standard కూడా ఎలిజిబుల్నే, ఓకేనా. C2 వచ్చింది అనుకోండి, అప్పుడు కొంచెం మీకు ఇబ్బంది అయిపోతుంది, ఓకేనా, medical టెస్ట్లో. బట్ C1 వరకు railway ఎగ్జామ్స్లో ఎలిజిబుల్నే, ఓకేనా. సో ఇది కొంతమంది ఏంటంటే ఎగ్జామ్స్కి ముందే అంటే అప్లికేషన్ పెట్టుకున్న టైంలోనే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి medical టెస్ట్లు అనేవి చేయించుకుంటారండి. అదంతా టైం వేస్ట్ అండ్ మీ టెన్షన్ పెరిగిపోతుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి ఈ టెస్ట్లో మీకు, లైక్ కలర్ విజన్ నాకు ఉంది, ఇలాంటి ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అక్కడ మీకు తెలిసింది అనుకోండి, సో మీరు ప్రిపరేషన్లో ఫోకస్ చేయలేరు, ఓకేనా. సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ టార్గెట్ మొత్తం CBT exams మీద మీరు ఫోకస్ పెట్టాలి, ఓకేనా. medical test ఎలా అవుతుంది, నాకు ఐసైట్ ఉంది అన్న, టీత్ ప్రాబ్లం ఉంది, ఫ్లాట్ ఫుట్ ఉంది అన్న, నాకు మెల్లకన్ను ఉంది, ఇవేవి అసలు railway medical టెస్ట్కి ప్రాబ్లం కాదు. ఇగోటి ఫ్లాట్ ఫుట్ చాలామంది అంటారు, అసలు ఇది ఫ్లాట్ ఫుట్ railway లో చెక్కే చేయరు. స్క్వెంట్ అయి అంటారు, స్క్వెంట్ అయి ఉన్నా సరే, మెల్లకన్ను మీకు ఉన్నా సరే, మీ medical టెస్ట్లు మీరు పాస్ అయిపోతే, అంటే ఈ ఐ టెస్ట్లు అన్నీ మీరు పాస్ అయిపోతే ప్రాబ్లం లేదు. అసలు టీత్ test అంటారు, ఈ టెస్టే అసలు చేయరు. షుగర్ test అంటారు చాలామంది, ఈ యూరిన్ test చేస్తారు కదా, అందులో తెలిసిపోతుంది ఈ షుగర్ test గురించి. అసలు ఇది కూడా పెద్ద సమస్యనే కాదు. ఈ బీపీ test ఏంటంటే ఎట్లయితే మీరు railway హాస్పిటల్ లోపలికి వెళ్తారు కదా, మేడం కామన్గా చూస్తారు బీపీ ఎలా ఉంది, ఈ అబ్బాయి బీపీ, అమ్మాయి బీపీ అని కామన్గా చెక్ చేస్తారు అన్నమాట స్టార్టింగ్లో, ఓకేనా. బీపీ మషిన్ ఉంటుంది కదా, సో దాంతో చేస్తారు. అండ్ ఇక్కడ అందరు కామన్గా అడుగుతారు ఐసైట్ ఐసైట్ ఐసైట్, అసలు ఇది ప్రాబ్లమ్నే కాదు railway medical టెస్ట్లో, ఓకేనా. ఇంకా చాలామంది అంటారు, అన్న నాకు హైట్ ఇంతే ఉందన్నా నేను ఎలిజిబుల్లా, అన్న నేను చాలా ఎక్కువ వెయిట్ ఉన్నానన్నా ఎలిజిబుల్లా. ఇవేవి హైట్ వెయిట్ అసలు railway మెడికల్లో చూడరు, ఒక్క RPFలో తప్ప.
ఓకేనా? RPFలో కూడా హైట్ చూస్తారు అంతే, ఈ వెయిట్ అనేది చూడరు. నువ్వు ఎంత వెయిట్ ఉన్నావు ఇది వాళ్ళకి అనవసరం, ఓకేనా? నువ్వు ఎగ్జామ్ క్లియర్ చేసావా, డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరిగిందా, medical test జరిగిందా అనేది మాత్రమే చూస్తారు అన్నమాట. సో ఇక్కడ మోస్ట్ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎక్స్ట్రాలు చేయకండి. అబ్బా, హాస్పిటల్కి వెళ్తారు కదా railway medical టెస్ట్కి, మీకున్న ప్రాబ్లమ్ని ముందే మీరు డాక్టర్కి చెప్పేకండి, ఓకేనా? అక్కడ వాళ్ళు చెక్ చేస్తారు, వాళ్ళు చెక్ చేసిన తర్వాత మీ ప్రాబ్లం ఏంటి అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు, వాళ్ళు చెబుతారు. అండ్ అలాగే మీకు ఇంకొకటి చెప్పేస్తున్నా, మీ medical test తర్వాత మీకు ఏ medical స్టాండర్డ్ వచ్చింది అనేది వాళ్ళు చెప్పరు, ఓకేనా? ఇది కూడా రిజల్ట్లో తెలుస్తుంది అన్నమాట, ఓకేనా? ఇది మీరు గమనించాలి. మీరు అక్కడ చూద్దామన్నా తెలీదు మీకు ఏ medical స్టాండర్డ్ వచ్చింది అనేది, వాళ్ళు చూపించారు, డాక్టర్స్ చెప్పరు అన్నమాట. సో ఇది railway Jobs కోసం medical test అనేది ఇలా జరుగుతుంది. నాకు జరిగిన ఎక్స్పీరియన్స్నే నేను మీకు చెబుతున్నాను అన్నమాట. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే డాక్టర్ వద్ద ఎక్స్ట్రాలు చేయకండి అంటే, ఇక్కడ చూడండి కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే భయపడిపోయి ముందే వాళ్ళకున్న ప్రాబ్లమ్ని వాళ్ళకున్న సమస్యని చెప్తే ఆ డాక్టర్స్ ఏంటి ఓహో ఈ అబ్బాయికి ఏదో ప్రాబ్లం ఉందని డిలే చేసేస్తారు అన్నమాట. ఇక్కడ మినిమం medical test టైం వచ్చేసి 3 రోజులండి, ఓకేనా? ఈ 3 రోజుల్లో కంప్లీట్ అయిపోలే. నాకైతే 1 డేలోనే కంప్లీట్ అయిపోయింది, ఓకేనా? నా విషయం వేరే విషయం. ఒక మార్నింగ్ వెళ్ళాను, ఈవినింగ్ medical test కంప్లీట్ అయిపోయింది, ఈవినింగ్ నైట్ కల్లా ఇంటికి వచ్చేసాను అన్నమాట. సో ఇక్కడ మ్యాక్సిమం వచ్చేసి 14 నుంచి 20 డేస్ తిప్పేస్తారు. ఎవరైతే ఎక్స్ట్రా చేస్తూ కొంతమంది ఉంటారు కదా, నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఐసైట్ ఉంది అని ముందే చెప్పేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకందరికీ తిప్పుతారు అన్నమాట. ఒక నెల రోజులు కూడా తిప్పుతారు, ఈవెన్ నెల 2 నెలల వరకు తిప్పేస్తారు. అలాగే ప్రైవేట్ హాస్పిటల్కి రిఫర్ చేసేస్తారు, మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ముందు చెక్ చేయించుకొని రండి, ఆ తర్వాత నేను చెక్ చేస్తాను అని ఇలా పంపించేస్తారు అన్నమాట. సో ఇది కొంచెం ఎక్స్ట్రాలు చేయకుండా medical టెస్ట్లో అసలు భయపడకుండా వాళ్ళు ఏం చెబుతూ ఉంటారో అది మాత్రమే చెయ్యండి, అదన్నమాట. అంటే ఒక విధంగా నోరు ఇప్పకండి, వాళ్ళు ఏమన్నా అంటే ఏమని కాదు అంటే కాదు, ఇలా మాత్రం చెప్పండి, అంతేనా medical టెస్ట్లో ఇది. సో అలా చేస్తే త్వరగా అయిపోతుంది, లేదా తిప్పేస్తారండి. ఆల్రెడీ 2019 నోటిఫికేషన్లో చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు ఈ group d medical టెస్ట్కి సంబంధించి, ఓకేనా? సో ఇది గైస్ medical టెస్ట్లో medical test ఇలా జరుగుతుంది, railway medical test. So ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కింద కమెంట్ చేయండి. లైక్ ప్రస్తుతం ఉన్న డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేసేసాను అని అనుకుంటున్నాను, ఓకేనా? వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, జై హింద్.